జమ్మూ కాశ్మీర్లోని వైసారాన్ దగ్గర పర్యాటకులపై ఉగ్రవాదులు తెగబడి ఇరవై ఎనిమిది మందిని కాల్చివేయడాన్ని ఖండిస్తూ జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మూడు రోజుల పాటు సంతాప దినాలు పాటిస్తోంది ఇందులో భాగంగా ఈ రోజు సాయంత్రం శ్రీకాళహస్తి పట్టణంలోని వేరివారి మండపం వద్ద నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి వినుతా కోట నాయకులు జనసేన సైనికులు వీర మహిళలతో కలిసి మానవహారం నిర్వహించి సంతాపం తెలిపారు ఈ సందర్భంగా మాట్లాడుతూ అత్యంత పాశవికంగా ఉగ్రవాదులు దాడిని తీవ్రంగా జనసేన పార్టీ తరఫున ఖండించారు పాకిస్తాన్ కబర్దార్ అంటూ నినాదాలు చేశారు ఉగ్రవాదులను ఎదుర్కోవడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకునే ఏ నిర్ణయానికైనా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ పూర్తిగా సహకరిస్తారని ఇలాంటి చర్యలు జరిగిన రోజు బ్లాక్ డే అని తెలిపారు మృతుల పట్ల పవన్ కళ్యాణ్ గారు చాలా బాధతో దిగ్భ్రాంతి వ్యక్తం చేశారని తెలిపారు మృతుల ఆత్మకి శాంతి చేకూరాలని పది నిమిషాల పాటు మౌనం పాటించారు ఈ కార్యక్రమంలో నాయకులు పేట చంద్రశేఖర్ తోట గణేష్ చిన్నతోటి నాగరాజు భాగ్యలక్ష్మి కొట్టడి మధుశేఖర్ రవికుమార్ రెడ్డి పేట చిరంజీవి లక్ష్మి నితీష్ రాజ్యలక్ష్మి జ్యోతిరామ్ రమేష్ రెడ్డి రిటైర్డ్ ఎంఆర్ఓ చంద్రశేఖర్ రావు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు సంఘటనకు దాడిలో అమ్మాయి కూడా పూర్తి బలవడం జరిగింది ఈ పిరికి పండ్ల చర్యగా భావిస్తూ అధినేత డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఏదైతే సంతాపం తెలియజేయమన్నారో ఈ రోజు ముందు రోజు అందరూ జనసేన నాయకులందరూ తెలుగు రాష్ట్రంలో సంతాపం మానవహారం జరపడం జరిగింది దేని వాడి మన పనులు పెట్టడం ఇదైతే ఖచ్చితంగా భావిస్తున్నాం పవన్ కళ్యాణ్ గారు మాట మాట్లాడుతూ చాలా గౌరవ ఏదైతే మతం అడిగి మరి చంపడం అనేది చాలా దారుణం ఇది నిజంగా హిందువులే కాదు ప్రతి ఒక్కరు యొక్క అవ్వాలి ప్రపంచంలోనే ప్రతి ఒక్కరి తల ఉంచుకునే పరిస్థితి బ్యాగ్డేగా భావిస్తున్నాను ఒక్క నిమిషం అది ఆలోచిస్తేనే చాలా చాలా బాగా దాని గురించి ఆలోచిస్తున్నాయి ఎందుకంటే అక్కడ ఎవరైతే పర్యాటకులుగా వెళ్ళారో అమాయకులు వాళ్ళు అమాయకుల్ని ఇలా ఎలా అయితే ఆర్మీ వస్తుందో వారిని అటాక్ చేయడం తిరిగి పని తెలియదా ఖచ్చితంగా పాకిస్తాన్ కి పెద్ద అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి మోడీ గారు పెద్ద గురుకాటం చెప్తారని ఖచ్చితంగా తెలియజేసుకుంటున్నాము ఆల్రెడీ సెర్చ్ ఆపరేషన్ జరుగుతుంది ఖచ్చితంగా వాళ్ళకి కఠిన చర్యలు కఠిన శిక్ష ఎక్కడికక్కడే చంపారని చెప్పి ప్రతి ఒక్కరు హిందువు కాదు ప్రపంచం మొత్తం ఏకమై ఏకమై తెలియజేస్తున్నాము అంతేకాకుండా జనసేన పార్టీ మీ అందరికీ తెలుసు పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి వ్యక్తి అందరికీ ఆయన ఒక దిశానిర్దేశం చేసి ప్రతి ఒక్కరూ మనం సంతాపం తెలియజేయాలి మన ఇంట్లో ఒక బిడ్డగా మీకు అందరూ చూసా నేను కావలికొచ్చారు వచ్చారు మా నాయకులందరూ కలిసి ఆయన ఎవరైతే చనిపోయారో ఆయన డెడ్ బాడీని తీసుకెళ్ళడం జరిగింది నిజంగా చాలా డే ఇది చాలా బాధాకరమైన సంఘటనగా భావిస్తున్నాము ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు అయితే నిన్న మాతో అందరితో జన సైనికులతో నిన్న రేణుగుంట ఎయిర్పోర్ట్లో మాట్లాడటం జరిగింది మా నాయకులతో అందరితో చాలా భావోద్వేగానికి గురయ్యారు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది దానికి కట్టుబడి మేమంతా జనసేన పార్టీ తరఫున స్టాండ్ తీసుకుంటామని తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ గారికి మేమందరం నిజంగా ఆయన ఆలోచనలకి ఆయన భావాలకి మేమంతా రుణపడి ఉంటాము అందుకేమో ప్రతి ఒక్కరూ ఆయన్ని ఒక హోం మరంగా తీసుకునేది ఇలాంటి సిచ్యువేషన్ ఇంకోసారి జరగకుండా మరొకసారి నేను పీఎం గారిని రిక్వెస్ట్ చేస్తున్నా మా అందరి తరఫున ఇలాంటి వాళ్ళని అసలు వదిలిపెట్టకుండా ఎక్కడికక్కడ షూట్ చేసి పడేయాలి అసలు ఆ సిచ్యువేషన్ చూస్తుంటే చాలా చాలా బాధేసింది నాకైతే నిజంగా అండి ఈ బ్లాక్ ఇలాంటి సిచ్యువేషన్ ఒక బ్లాక్ డేగా ప్రకటించవచ్చు ఇలాంటివి ఖచ్చితంగా రిపీట్ కాకుండా చూసుకోవాలని చెప్పి మరొకసారి నేను కేంద్ర ప్రభుత్వం రిక్వెస్ట్ చేస్తూ జనసేన పార్టీ ఎలాంటి దానికైనా మేము ఖచ్చితంగా మీకు అందరికీ సపోర్ట్ ఉంటామని తెలియజేసుకుంటున్నాము భారత్ భారత్ পাকিস্তান <trak> <toss> <toss>